హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి సెప్టెంబర్ 28, 2025. ఇప్పుడు అధికంగా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. సో ఈ పరిస్థితుల్లో గత 15 రోజుల నుంచి వేరు వ్యవస్థ అనేది, వేరు కుళ్ళు అనేది అధికంగా పెరగడం జరిగింది. దాంతోపాటు మాను మచ్చ అంటే ఎక్కడైతే భూమి టచ్ అవుతూ ఉంటుందో వేరు కింద బాగానే ఉంటుంది, వేరు నుంచి భూమి ఆనిన దగ్గర ఒక మచ్చలాగా ఏర్పడి మొక్కలు చనిపోవడం జరుగుతుంది. సో ఈ సమస్యకి మనం గతంలోనే అనేక రకాల పరిష్కారాలు ఒక R&Dలో రీసెర్చ్ చేసినట్టు ఈ విల్ట్కి సంబంధించి అనేక రకాల రీసెర్చ్ చేశాను. ఇవాళ కొంతమంది చెప్తా ఉన్నారు హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ లాంటివి కలిపేసి కొడితే మీకు అలాంటివి బ్యాక్టీరియాలు ఎలాంటివి పోవు. గత 2-3 సంవత్సరాల నుంచి అవే చెప్తున్నారు, అవేం పనిచేయట్లేదు కదా. సో ఒక్కసారి కనుక మీరు ఒక ఎకరానికి ఈ soil rakshak అనేది, సో ఈ ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది soil rakshak అనేది, సో మీరు కనుక కొంత ఇది వాడేటప్పుడు డైరెక్ట్గా చేతికి తగలకుండా చూడండి, ఎందుకంటే బొబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో సాయిల్ రింసింగ్ చేయాలి, లేదంటే గనక మందు కట్టలో కలిపి ఈ soil rakshak అనేది ఒక ఎకరానికి ఎనీ మందు కట్టల్లో యూరియా కానీ 20-20 కానీ, సో ఎనీ ఫెర్టిలైజర్లో డైరెక్ట్ పొటాష్లో కాకుండా, సో ఇసుకలో కాకుండా మీరు ఇది ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున ఎనీ మందు కట్టలో కలిపి కనుక చల్లుకుంటే వేరు వ్యవస్థ చాలా గ్రో అవుతుంది. ఎలాంటి విల్టు ప్రభావం లేకుండా, ఒకవేళ విల్ట్ ఉన్నా కానీ అక్కడ స్టాప్ చేయడానికి ఈ soil rakshak అనేది 100కి 200% వర్క్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా విల్టు సమస్య ఉందంటే అట్లు పెట్టే స్టేజ్లో ఉంటే గనక ఒక 2 సార్లు ఒక పంట కాలమానంలో 2 సార్లు గనక ఈ soil rakshak అనేది ఇచ్చి ఉన్నట్లయితే ఎలాంటి విల్టు సమస్యని అత్యధికంగా కంట్రోల్ చేసే సామర్థ్యం ఉన్న మందు soil rakshak. So ఈ soil rakshak మనం గనక సాయిల్ డ్రింక్సింగ్ చేయాలంటే నీళ్ళల్లో కలిపి మొక్కల వేరు వ్యవస్థ దగ్గర పొయ్యాలి అనుకున్నట్లయితే, సో మీరు అలా చేసినప్పుడు 1 లీటర్కి 2 నుంచి 3 ml చొప్పున ఈ soil rakshak తీసుకొని ఒక 1 ml నుంచి 1.5 ml వరకు కూడా బేర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో, సో ఈ రెండింటిని మిక్స్ చేసి గనక వేరు వ్యవస్థ దగ్గర పోసినట్లయితే వేరు కుళ్ళుని అత్యధికంగా సామర్థ్యంగా కంట్రోల్ చేయగలిగే మందు ఈ soil rakshak. దాంతోపాటు బేర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిట్ కాంబినేషన్ అనేది మీరు ప్రతి మొక్కకి గనక ఎక్కడైతే విల్టు సమస్య ఉందో, లేదంటే మొక్కలు రైకట్టి రావట్లేదో, మొక్కలు ఎర్రబడిపోయి ఉన్నాయో, ఈ సమస్యలు అధికంగా ఉండి అధికమైన వర్షపాతం ఉందంటే ఖచ్చితంగా వీటిని గనక భూమిలో ఇవ్వగలిగితే మొక్క అనేది త్వరగా రైకట్టు వస్తుంది. ఎలాంటి విల్టు బారి పడకుండా, ఒకవేళ విల్టున్నా కానీ అక్కడ కంట్రోల్ చేసి మీకు మొక్కని నిలబెట్టే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్.